పాలకుర్తి మండలం పుట్నూరు ప్రైమరీ హెల్త్ సెంటర్లో నిర్వహించినటువంటి పోలియో చుక్కల పంపిణీ కార్యక్రమానికి పాలకుర్తి జెడ్పీటీసీ కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ అప్పుడే పుట్టిన పిల్లల నుండి ఐదు సంవత్సరాల లోపు పిల్లలకందరికీ తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలని అన్నారు. పిల్లలకి భవిష్యత్తులో ఎలాంటి అంగవైకల్యం కలగకుండా ఉండాలంటే ప్రతి తల్లిదండ్రి బాధ్యతతో వారి నిండు జీవితానికి రెండు పోలియో చుక్కలు వేయించి వారి బంగారు భవిష్యత్తుకి బాటలు వేయాలన్నారు. ఐదు సంవత్సరాల లోపు పిల్లలందరికీ పోలియో చుక్కలు వేసి పోలియో రహిత సమాజాన్ని నిర్మిద్దామని పిలుపునిచ్చారు.
డాక్టర్ గారు సాయి సూర్య గారు, అలాగే సిస్టర్స్, తర్వాత ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్స్, గ్రామ పంచాయతీ స్టాఫ్ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, నిండు జీవితానికి రెండు చుక్కలు తప్పకుండా అందరూ కూడా ఈరోజు పోలియో చుక్కల్ని మీ పిల్లలందరికీ కూడా జీరో టు ఫైవ్ ఇయర్స్ అందరికీ కూడా వేపించాలని, పోలియోని నివారించాలని ఇది ప్రతి ఒక్కరం కూడా బాధ్యతగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తూ, మరి కేవలం ఈరోజు ఇక్కడ మేము పుట్నూరు హెల్త్ సెంటర్ ఏదైతే పిహెచ్సి ఆధ్వర్యంలో పుట్నూరు గ్రామ పంచాయతీలో వేయడం జరుగుతూ ఉన్నది. ఇక్కడే కాకుండా అన్ని గ్రామాలలో దాదాపుగా గ్రామ పంచాయతీ అలాగే ఏదైతే పిహెచ్సిస్ ఉన్నాయో అక్కడే కాకుండా బస్ స్టాండ్లలో ఎక్కడైతే మీకు అనుకూలంగా ఉండేటువంటి అన్ని ప్లేసెస్లలో ఈరోజు పోలియో చుక్కలు వేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి అందరూ కూడా బాధ్యత తీసుకొని పోలియోని నివారించడానికి మీరంతా కూడా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉందని, ఈ సదావకాశాన్ని మీరంతా కూడా వినియోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
ఈ కార్యక్రమంలోని medical officer Sai Surya, C H O Sheela, Jyothi, A N M Shankaramma, ASHA workers K Bhagya, M Bhagya, anganwadi teacher Kolipaka Uma, B J P నాయకులు శ్రీరాముల సత్యం, శంకరన్న, సంపత్, సందీప్, రాంబాబు, సతీష్, సాయి చరణ్ తదితరులు పాల్గొన్నారు.